తిరుమల లడ్డూను అపవిత్రం చేసి YCP పాలకులు హిందువుల మనోభావాలు దెబ్బతీశారని హిందూ ధర్మ రక్ష సమితి సభ్యులు అన్నారు. ప్రసాదం తయారీలో జరిగిన దోష నివారణ కోసం విజయనగరం కోట వద్ద అపరాధ పరిహార పూజను నిర్వహించారు.
జరిగిన ఈ ప్రసాద అపచారం కేవలం తిరుపతికే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్న ప్రతి హిందువుకు కూడా ఇది అపచారం జరిగినట్లే. అంటే దీనికి కారణం పరోక్షంగా మనమే అవుతున్నాం. ఎందుకంటే హిందువులకు సంబంధించిన విషయాల్లో హిందువులు లేకపోవడం వల్ల, ఇతరులు ఉండడం వల్ల అపచార పనులు ఈజీగా చేయగలుగుతున్నారు. రాముని తల నరికేశారు, ఆ రోజు మనకెందుకులే అనుకున్నాం. అలాగే రథం తగలబెట్టారు, అయినా సరే మనకెందుకులే అనుకున్నాం. అలాగే ప్రతి ఒక్క దేవాలయంలో విగ్రహాలు విరిచేశారు, మనకెందుకులే అనుకున్నాం. ఈరోజు మన కలియుగ దైవమైన వెంకటేశ్వర ప్రసాదంలో ఆవు, పంది, చేప నూనెలు కలిపి అపచారం చేశారంటే మరి ఎంతవరకు తెగించారో భవిష్యత్తులో మన పరిస్థితి ఏదో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడైనా మేల్కోండి హిందువులారా.
శ్రీవారి యొక్క భక్తులమని చెప్పుకునే మనము వారి పట్ల అపచారము జరుగుతుంటే తిరస్కారము లేదా రిటాలియేషన్ లేకపోవటం నిజంగా అంతకంటే దుర్మార్గం, క్లైబ్యం ఇంకొకటి ఉండదు. మీరు తినే బిర్యానీలో మాంసం లేదా లడ్డూలో ఉంటే తప్పేంటి అని అంటున్నారు. సో ఇలాంటి మూర్ఖులందరికీ కూడా సరైన గుణపాఠం చెప్పాలి. మన రాముడన్న, కృష్ణుడన్న, మన సనాతన ధర్మమన్న ఏమాత్రం కూడా గౌరవభావం లేనటువంటి దేశ ధర్మ వ్యతిరేకులైనటువంటి ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు మన హిందువుల్లోనే మన హిందూ ముసుగేసుకునే ఉన్నారు. కాబట్టి అలాంటి వారి నుంచి దూరంగా ఉండి ఐక్యంగా ప్రతిఘటించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నాం మా భరతవర్ష తరపున.